హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుడు అష్ట భార్యల పేర్లు మరియు పెళ్లి చేసుకోవడానికి కారణాలు ఏమిటో తెలుసుకుందామా? శ్రీకృష్ణుడికి రుక్మిణి, సత్యభామ తదితర అష్టమహిషులు, 16,100 మంది భార్యలు ఉన్నారు. అష్టమహిషులు అంటే శ్రీకృష్ణుడి 8 మంది భార్యలు. ఈ అష్టమహిషులే కాక మిగిలిన 16,100 మంది కృష్ణుడి భార్యలకు కూడా ఆయన తన ప్రేమను పంచగలగటం, దానిని వారు పోటీపడి స్వీకరించటం చాలా గొప్ప విషయానికి. 1. రుక్మిణి విదర్భరాజు భీష్మకుని కూతురు. రుక్మిణీదేవి సందేశాన్ని అందుకొని స్వయంవర సమయంలో ఎత్తుకొచ్చి వివాహం చేసుకొన్నాడు. అన్యాయంగా, బలవంతంగా లాక్కువెళ్లి పెళ్లి చేసుకున్నాడని శిశుపాలుడు ఆరోపించాడు. ప్రేమ వివాహం. 2. సత్యభామ సత్రాజిత్తు కూతురు. కృష్ణుణ్ణి అపనిందలకి గురిచేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడు. ఈమె భూదేవి అవతారం, గోదాదేవి సత్యభామ అవతారం అని అంటారు. 3. జాంబవతి. సాధారణంగా రుక్మిణి తర్వాత సత్యభామని గౌరవిస్తున్నాం. జాంబవంతుడికి అడవిలో ఒక పాప దొరికితే తెచ్చుకుని పెంచుకున్నాడు. ఆమె పేరే జాంబవతి. జాంబవంతుడిని 28 రోజుల యుద్ధంలో ఓడించి జాంబవతిని చేపడతాడు శ్రీకృష్ణుడు. వీణా విద్వాంసురాలు. 4. మిత్రవింద. కృష్ణుడికి 5 మేనత్తలు. వాళ్ల పేర్లు పృథ, కుంతి, శృతదేవ, శృతకీర్తి, శృతశ్రవ, రాజాదిదేవి. పృథని శూరసేనుని దగ్గర చుట్టం కుంతిభోజుడు దత్తత చేసుకోవడం వలన కుంతి అని పిలువబడింది. పాండవుల తల్లి. శృతదేవ కరూసదేశపురాజు వృద్ధశర్ముని భార్య. దంతవక్త్ర విదూరథుల తల్లి. శృతకీర్తి శృతసేన కేకయరాజు భార్య. ఈవిడకి సంతర్దనుడు మొదలైన కొడుకులు, భద్ర అనే కూతురు ఉన్నారు. ఈమె ఇంకో కొడుకే ఏకలవ్యుడు. ఎందుచేతనో నిషాదరాజు హిరణ్యధన్వుడి దగ్గర పెరుగుతాడు. ద్రోణుడికి కుడిచేతి బొటనవేలు గురుదక్షిణగా ఇస్తాడు. తర్వాత జరాసంధుడి తరఫున కృష్ణుడితో యుద్ధం చేసి ఆయన చేతిలో మరణిస్తాడు. శృతశ్రవ చేదిదేశపురాజు దమఘోషుడి భార్య, శిశుపాలుని తల్లి. ఈ శిశుపాలుడు దంతవక్త్రులే ఒకప్పుడు వైకుంఠంలో కాపలాభటులైన జయవిజయులు. సనకసనందుల, సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాతులు శాపం వల్ల మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా, ఆఖరి జన్మలో శిశుపాల దంతవక్త్రులుగా పుడతారు. రాజాదిదేవి అవంతీదేశపు రాజు జయసేనుడి భార్య. ఈవిడ కొడుకులు విందానువిందులు, కూతురు మిత్రవింద. విందానువిందులు మహాభారత యుద్ధంలో కౌరవుల తరఫున పోరాడతారు. వీళ్ల చెల్లెలు మిత్రవింద అన్నల కోరికకి వ్యతిరేకంగా స్వయంవరంలో కృష్ణుని వరించి పెళ్లి చేసుకుంటుంది. ఆమె కోరిక మేరకే బహిరంగంగా స్వయంవరానికొచ్చి అందులోనే ఇతర రాజకుమారులందరినీ ఓడించి చేపట్టాడు. పై విషయాల బట్టి తెలుస్తున్నదేమిటంటే, పాండవులు తప్ప మిగతా మేనత్తల కొడుకులంతా కృష్ణుని శత్రువులే.
5. భద్ర మేనత్త కేకయ దేశపు రాజు భార్య అయిన శృతకీర్తి కుమార్తె. ఈమె సలక్షణ సమన్విత, జాగ్రత్త గల నడవడిక కలది. కృష్ణుడికి మేనమరదలి వరుస. శ్రీకృష్ణునికి ఇద్దరు భార్యలు మేరికం. పెద్దలందరి ముందు పెళ్లాడాడు. 6. నాగ్నజిత్తి అసలు పేరు సత్య. కోసలరాజు నగ్నజిత్తు కుమార్తె. నగ్నజిత్తు కృష్ణుడు 7 రూపాలను ధరించి 7 ఎద్దులను ఒక్కొక్క గుద్దు గుద్ది లొంగదీసుకుని వాటిని తాళ్లతో బంధించి పెళ్లి చేసుకున్నాడు. నాగ్నజితి కోసల దేశాధిపతి అయిన నాగ్నజిత్తు కుమార్తె. ఈ రాజు నగరంలోని 7 వృషభములు ప్రజలకు అపాయము చేయుచున్నవి. రాజ్యంలో ఎవ్వరును వీటిని పట్టలేకపోతారు. రాజు వీటిని పట్టగలవానిని తన కూతురు నిచ్చి వివాహము చేయుదునని ప్రకటించెను. శ్రీకృష్ణుడు ఆ ప్రకటన విని కౌసల్యకు వెళ్లి ఆ వృషభాలను వధించి నాగ్నజితిని పరిణయమాడెను. 7. కాళింది సూర్యుని కుమార్తె. విష్ణువుని భర్తగా కోరి తపస్సు చేస్తే ఈ అవతారంలో ఆమె కోరిక తీర్చాడు. కృష్ణ అర్జునులు యమునా నదిలో స్నానం చేయటానికి వెళితే ఆవిడ కామవాంఛతో కృష్ణుణ్ణి చూచిచినప్పుడు అర్జునుడు ఆమె వివరగాలు అడిగి ఆమె మనోగతాభిప్రాయం కృష్ణునికి చెప్పి ఇద్దరికి సంధానం చేశాడు. గోపాలు ఆమె భక్తికి మెచ్చి ద్వారకకు తీసుకెళ్లి పెద్దలందరి ముందు పెళ్లాడాడు. 8. లక్షణ మద్రదేశ రాకుమారి. బృహత్సేనుని ముద్దుల కూతురు లక్షణ. ఆమె శ్రీకృష్ణుని గుణగణాలు, మాయలు, రూపురేఖలు, సామర్థ్యం నారదుని వల్ల విని అతనినే పెండ్లాడగోరింది. దాంతో ఆమె తండ్రి ఏర్పాటు చేసిన స్వయంవరంలో మత్స్యయంత్రాన్ని ఛేదించి పెళ్లాడతాడు. స్వయంవరంలో యంత్రాన్ని పడగొట్టి లక్షణను చేపట్టాడు.